You can
మీరు ఎలా హెల్ప్ చేస్తారు?
అన్నీ ఇద్దరం చేస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను సండే రోజు మార్నింగ్ యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేయాలంటే మేము ఫ్రైడే ఒక్కొక్కసారి షూట్ చేస్తాము, ఒక్కొక్కసారి లాస్ట్ మినిట్లో కూడా చేస్తాం, అంటే సాటర్డే కూడా చేస్తాం. అంటే చాలా రోజులు అయిపోయింది, కొంచెం టైం గ్యాప్ వచ్చేసింది అంటే ఆ, అందరూ ఆ, మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కీప్ ఆస్కింగ్ అనమాట, ఏంటి పోస్ట్ చేయట్లే, ఏంటి పోస్ట్ చేయట్లే.
ఓకే.
సో అప్పుడు ఏదైనా లేట్ అయింది అంటే కనుక నేను ఎడిట్లో చాలా టైం స్పెండ్ చేస్తాను. స్పెండ్ చేసి నేను పడుకోవడానికే కొంచెం ఫోర్ ఫైవ్ అట్లా అయిపోతుంది. అంటే early morning four four o'clock five o'clock అయిపోతుంది. సో ఆ రోజు ఇంట్లో they make sure that పిల్లలు ఈయన they let me sleep for another six seven hours. So దాని తర్వాత కావాల్సిన breakfast, lunch, whatever it is ఈయన మేనేజ్ చేస్తారు.
Okay.
ఈయన మా పెద్ద బాబు.
ఓకే, మంచి కుక్క శివాలజీ గారు.
ఆ, బాగా చేస్తారు, చ- బాగా చేస్తారు.
ఓకే.
ఆ, అలా చేస్తున్నారు కదా అని నేను ప్రతిసారి <laughs> చేయించను.
ఓకే.
ఇలాగా ఎప్పుడన్నా నాట్ అది కూడా లాస్ట్ మినిట్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయ్యి అలా నేను ఆక్యుపైడ్ ఉంటే అట్లా హెల్ప్ చేస్తారు. అలాగే ఈయన కంప్లీట్గా ఒక న్యూజిలాండ్ వెళ్ళారు, బిగ్ బాస్కి వెళ్ళారు. అప్పుడంతా absence of the head of the family for a longer period, ఒక సెవెంటీ డేస్, ఒక వన్ మంత్ అలా ఉన్నప్పుడు looking after everything as head of the family. నాకు బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు ఎక్స్పీరియన్స్ అది చాలా నేర్చుకోవాల్సి వచ్చింది అప్పుడు.
ఓకే, అంటే ఆయన లేరు, ఎలా manage చేయాలి?
సో how అవును, ఏం మేనేజ్ చేయాలన్నా ఏం కాంటాక్ట్ కూడా ఉండదు కదా. ఎ- మా తన వర్క్స్ నుంచి, కాంటాక్ట్స్ నుంచి, మెయిన్ ఎవ్రీడే లైఫ్లో నీడ్ గురించి అన్నిటినీ బ్యాలెన్స్ చేయాలి. సో అది ఆ, నేర్చుకున్నాను. సో అట్లాగా నాకు ఏం కావాలో, ఆ, నాకు ఆ స్ట్రెస్ ఉన్నప్పుడు he'll take the lead, తనకి ఆ స్ట్రెస్ ఉన్నప్పుడు I take the lead. And touch wood, we have beautiful kids who help us in everything, అంటే who understands and help us. Maybe వాళ్ళకి కన్విన్స్, అంటే న- నేను ప్రౌడ్గా చెప్తాను, పిల్లలు చాలా మొండి చేస్తారు, చెప్పిన మాట వినరు అంటారు కదా, నా పిల్లల్ని నేను కన్విన్స్ చేయగలను. ఏ ఏ సిచ్యువేషన్ అయినా వాళ్ళు ఎంత మొండిగా ఉన్నా కన్విన్స్ చేయగలను. సో వాళ్ళు కూడా అండర్స్టాండింగ్ ఉంటారు. So going good.
okay. So మరి మీ ఇద్దరు సిల్వర్ స్క్రీన్ మీద మళ్ళీ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయా మాకు ఒక పేరుగా?
ఒక మంచి కంటెంట్ డెఫ్ వస్తే డెఫినెట్గా వస్తాం.
ఓకే, అంటే మీరెందుకు ఆ సిల్వర్ స్క్రీన్కి అంత, అంటే మధ్యలో ఒకసారి వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు?
నాకు ఆ, అన్నీ నా- నేను ఫ్యామిలీని ప్రయారిటైజ్ చేసుకున్నాను. So that's why I have this beautiful little world of myself. ఇప్పుడు I'm very happy in that world.
వెన్ నేను పెళ్ళయ్యేటప్పటికి I was in my peak of my career. Yogi అని ఒక తమిళ ఫిలిం చేస్తున్నాను, సొల్ల సొల్ల ఇనికుమ్ అని ఒక తమిళ ఫిలిం చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మ్యారేజ్ తర్వాత కూడా సొల్ల సొల్ల ఇనికిమ్కి I had to give some dates అనమాట ఇమీడియట్లీ ఆఫ్టర్ మ్యారేజ్. సో అది ఫినిష్ అయిపోయాక నేను I wanted to have kids ఇమీడియట్గా.
హ్మ్. హ్మ్.
నేను ఆ, ఈయనేమో తర్వాత ప్లాన్ చేసుకుందాం అంటే కూడా నా priority was to have kids.
హ్మ్.
So మా ఫస్ట్ యానివర్సరీకి మాకు ఆ, మా పెద్ద బాబు పుట్టేశాడు.
హ్మ్.
సో దాని తర్వాత నేను నానీస్ మీద అలా వదలకుండా నేను I wanted to నేను పెంచాలి బాబుని ఆ, అని నేను ఆ గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్. మీ చేతుల మీద.
యా, తర్వాత కొంచెం పెద్ద అయ్యాక చూద్దాంలే అని.
హ్మ్. హ్మ్.
ఆ, తర్వాత వాడు కొంచెం ఒక ఫోర్ ఇయర్స్ అలా అయ్యాడు, వాడిని మనం స్కూల్కి పంపించవచ్చు అనే లోపల సెకండ్ బాబు.
హ్మ్. <chuckles> ఓకే.
సో మళ్ళీ వాడు ఫోర్ ఇయర్స్కి అయ్యే వరకు ఇంకా అట్లా అని కొంచెం గ్యాప్ వచ్చింది.
హ్మ్.
బట్ ఈ మధ్యలో ఎక్కడన్నా పాసిబిలిటీ వచ్చి ఆ క్యారెక్టర్ మిస్ అవ్వకూడదు అనిపించినాయి, నేను చేశాను.
హ్మ్. అవును.
అండ్ కొన్ని అయితే for example Son of Satyamurthy film నేను ఫుల్ టర్మ్ సెకండ్ బేబీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
I couldn't do that.
హ్మ్.
అలాంటి ఫిల్మ్స్ కొన్ని చేయలేకపోయాను కానీ otherwise yeah, now I again I'm
ఇప్పుడు మీకు చాలా ఫ్రీ హ్యాండ్ కదా!
yeah, free free అంటే ఫ్రీ కాదు, ఉంటాయి చాలా పనులు.
<chuckles> హ్మ్. హ్మ్.
But now yeah, I can say that I agree if మంచి రోల్స్ వస్తే కనుక నేను I take them.
Okay.
Yeah,
So, ఫ్యూచర్‌లో సిల్వర్ స్క్రీన్ మీద మీ ఇద్దరిని చూడాలి.
thank you.
So, audience అన్నట్టుగా మీరు ఎప్పుడు ఆడియన్స్‌కి దగ్గరగానే ఉండాలి. రకరకాల ఏ ప్లాట్‌ఫామ్‌తో దగ్గరగా వెళ్ళాలనుకుంటున్నారో అలా టచ్‌లో ఉండాలి.
<laughs> Yeah,
and మంచి మంచి ప్రాజెక్ట్ చేయాలి. మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలి. Shiva Balaji గారు, Madhumitha గారు.
Thank you, thank you so much.
thank you, thank you so much.
And thank you. And ఇవాళ రామనవమి రోజు మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. అండ్ చాలా విషయాలు షేర్ చేసుకున్నారు.
Same here అండి.
Thank you, thank you so much. And మరొక్కసారి మీ ఇద్దరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Thank you,
Thank you, thank you so much.
thank you అండి.